ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? షష్టగ్రహ కూటమి ప్రభావం ఈ రాశి వారి మీద ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు?
ముఖ్యంగా మకర రాశి వారికి ఈ నెల గ్రహ ఫలితాలు అలాగే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం కూడా తృతీయ స్థానంలో సంచరిస్తుంది. తృతీయ స్థానంలో మకర రాశి వారికి ఇప్పుడున్నటువంటి జాతక ప్రకారంగా చూసుకుంటే రవి భాగ్య మంచి స్థానంలోనే ఉన్నాడు. అందులోనూ ఇప్పుడున్నటువంటి మకర రాశి వారికి మూడవ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడింది కనుక కొంతవరకు శుభ ఫలితాలే అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏలినాటి శని ప్రభావం కూడా వెళ్ళిపోయింది కనుక మకర రాశి వారికి శుభయోగముతో పాటు అదృష్ట యోగం అని కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ ఇప్పుడు రాబోయేటటువంటి కాలంలో మకర రాశి వారికి మంచి రాజయోగము, మంచి అదృష్ట యోగంతో పాటు ఆర్థికపరమైనటువంటి విషయాలలో, విదేశీపరమైనటువంటి విషయాల్లో మంచి శుభ ఫలితాలను చవి చూసేటటువంటి అవకాశాలు మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి. ఇక ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం అంటారా, ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం పాజిటివ్గానే ఉంటుంది తప్ప అంత నెగిటివ్గా ఉంటుంది అని చెప్పుకోలేము. ఎందుకంటే ఈ మకర రాశి వారికి కనుక చూసుకుంటే మకర, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం ఆరవ స్థానంలో గురు సంచారం అనేటటువంటి నడుస్తుంది. ఆరవ స్థానం గురు సంచారం చాలా శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి స్థానం అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో వీళ్లకు మకర రాశి వారికి అదృష్ట యోగంతో పాటు మంచిగా రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి కీర్తి ప్రతిష్టలు దొరికేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక పైన చూసుకుంటే సినిమా సెలబ్రిటీస్ కానివ్వండి, అలాగే ఈ నాటక రంగంలో ఉన్నటువంటి వారికి కానీ మంచి మంచి అవకాశాలు, మంచి మంచి ఆదరణ, అలాగే పేరు ప్రఖ్యాతలు, సమాజంలో మంచి గౌరవ గుర్తింపులు వచ్చేటటువంటి లక్షణాలు కూడా చాలా మట్టుకు కనిపిస్తూ ఉన్నాయి.
పెండింగ్ పనులు కూడా గురుగారు పూర్తయ్యాయి.
పెండింగ్ పనులు కూడా చాలా సకాలంలో పూర్తయ్యేటటువంటి లక్షణాలు ఉన్నాయి. ఎవరైతే కోర్టు కేసులలో కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలలో కానీ, భూతగాదాల విషయాల్లో కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్లకు ఒక మంచి అవకాశము, మంచి కొలిక్కి వచ్చేటటువంటి లక్షణాలు ఇప్పుడు ఈ మాసంలో వీళ్ళ జాతకంలో ఏర్పడతాయి కనుక ఏప్రిల్ మాసము వీళ్లకు అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ ఏప్రిల్ నెలలో పౌర్ణమి తర్వాత వీళ్ళకు మంచి శుభ ఫలితాలతో పాటు అదృష్ట యోగాలు, అలాగే రాజయోగం అనుభవించేటటువంటి అవకాశం కూడా ఈ పౌర్ణమి తర్వాత వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది కనుక వీళ్ళకు శుభయోగము అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, ఏ విభాగాల్లో వీళ్ళు ఎక్కువగా జాగ్రత్తలు పడాల్సిన అవసరం కనిపిస్తుంది అంటారు?
ముఖ్యంగా వీళ్ళు ఏ విధానం అంటే ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మకర రాశిలో పుట్టినటువంటి జాతకులు విచ్చలవిడిగా ఖర్చులు పెడుతూ ఉంటారు. అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెడుతూ ఉంటారు. మనకి ఈరోజు ఈ వస్తువు పనికొస్తుందా లేదా అనేటటువంటి వాళ్ళ జాతకంతో సంబంధం లేదు, వాళ్ళకి అసలు అవసరం లేదు. కానీ వాటికి అనవసరంగా తగలేస్తూ ఉంటారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం తీసుకునేటటువంటి నిర్ణయం విషయంలో మనము ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటున్నామంటే అది లైఫ్ టైం లేదా కనీసం కొంతకాలం వరకు మనకు ఉపయోగపడేలా, మనకు లాభం జరిగేలా, మంచి జరిగేలా నిర్ణయం తీసుకోవాలి తప్ప ఇప్పటి స్పాట్ డెసిషన్ ఎప్పటికీ కూడా తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అది మన జాతకానికి, మన జీవితానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోవడం వీళ్ళ జాతకంలో చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ముఖ్యంగా పెద్దవాళ్ళను గౌరవించడము, తల్లిదండ్రులను గౌరవించడము వీళ్ళు ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటివి. ప్రతి విషయానికి కోపపడము, ఆవేశంతో నిర్ణయం తీసుకోవడము, ఎవరో ఏదో అన్నారని చెప్పి ప్రేరేపిస్తే మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కొన్ని మానుకోవాలి. ఇలాంటివి కొన్నిటికి దూరంగా ఉంటే వీళ్ళ జాతకం చాలా అద్భుతంగా ఉంటుందండి.
గురుగారు, ఏదన్నా వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఎక్కువగా లాభదాయకం అంటే ఏం చెప్తారు? ఏ వ్యాపారాలు చెప్తారు వీళ్ళకి?
ముఖ్యంగా లాభదాయకమైనటువంటివి అంటే గనక ఈ యొక్క మకర రాశి వారికి ఐరన్ బిజినెస్ చాలా కలిసి వస్తుంటుంది. అలాగే ఎలక్ట్రికల్ బిజినెస్ కలిసి వస్తూ ఉంటుంది. హాస్టల్స్ కలిసి వచ్చేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అందులోనూ వీళ్ళకు ఫైనాన్స్ రంగం కానివ్వండి, గోల్డ్ ఫైనాన్స్ కానివ్వండి, లేదా భూములు తాకట్టు పెట్టుకొని ఫైనాన్స్ ఇచ్చేటటువంటి రంగంలో వీళ్ళు చాలా నిష్ణాతులై ఉంటారు. అలాంటి రంగంలో ఏదైనా అడుగు పెడితే కనుక వీళ్ళ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి యోగం కనబరుస్తుందండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు. ఎందుకంటే శని కూడా మార్పు చెందాడు కాబట్టి వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం అయిపోయింది కాబట్టి వీళ్ళ జాతకం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఈ మాసము చాలా లాభదాయకమైనటువంటి మాసం, అదృష్టాన్ని కనబరిచేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు అండి.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ప్రేమ వివాహాలు అనేటటువంటి వాటికి వస్తే గనక ఈ నెలలో గనక వీళ్ళు ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. లేదా వివాహం కుదరనటువంటి వారికి వివాహం కుదిరేటటువంటి లక్షణాలు ఈ మాసంలో చాలా అద్భుతంగా ఏర్పడుతున్నాయి. అంటే వివాహ గడియలు వీళ్ళకి దగ్గరికి వచ్చాయి అని అర్థము. కనుక మీరు ప్రయత్నపూర్వకంగా వివాహం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా వివాహం జరిగేటటువంటి అవకాశం వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది. అలాగే మంచి సంబంధాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. జీవితంలో వీళ్ళకు స్థిరపడేటటువంటి లక్షణాలు ఈ మాసం నుండి ప్రారంభమవుతాయి. అది పౌర్ణమి తర్వాత వీళ్ళకు ఘడియలు అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ మాసం వీళ్ళకు పౌర్ణమి తర్వాత అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు? అలాగే స్థాన చలనం వెనక కనిపిస్తుందా? ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, గవర్నమెంట్ వాళ్ళకి కావచ్చు.
ముఖ్యంగా వీళ్ళకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగం అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు విదేశీ రంగంలో కానీ, లేదు అని అంటే గనక ప్రస్తుత కాలంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులోనూ రాబోయేటటువంటి రోజుల్లో వీళ్ళకు శుభం లాభంతో పాటు మీరు అన్నట్టుగా రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతలు సాధించుకునేటటువంటి జాతకంలో ఈ యొక్క మకర రాశి వారు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగ విషయంలో ప్రయత్నపూర్వకంగా సాధించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఉద్యోగాలు మాత్రం వచ్చేటటువంటి లక్షణాలు వీళ్ళ జాతకంలో. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఏర్పడుతూ ఉంటుంది. రాబోయేటటువంటి వారికి కూడా మంచి భవిష్యత్తు అనేటటువంటి ఏర్పడబోతుంది. విద్యారంగంలో మంచి ఉత్తీర్ణత సాధిస్తుంటారు. మంచి మార్కులతో వీళ్ళు విజయం సాధించేటటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయండి.
గురుగారు, చాలా వరకు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ సక్రమంగా నెరవేరాలంటే మంచి రెమెడీస్ అని ఉంటే తెలియజేయండి వీరి కోసం.
ముఖ్యంగా వీళ్ళు ఏదైనా ఆరాధన చేసుకోవాలంటే అమ్మవారి యొక్క ఆరాధన చేసి శ్రీచక్రోపాసన చేసుకొని చాలా ఉత్తమం. ప్రతి నిత్యము శ్రీచక్రార్చన చేసుకోవడము లేదా ప్రతి శుక్రవారం అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని చాలా మంచిది. ఇక వీళ్ళకు ఒక రక్షణ కవచం ఏదైనా కావాలి అని అనుకుంటే గనక వీళ్ళకు కరంగలి మాల ఒకటి సజెస్ట్ చేస్తారు. మీరు తప్పకుండా మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో కరంగలి మాలను ధరించుకోవాలి. ఏలినాశని ప్రభావం అయిపోయింది. కాకపోతే ఇది షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల కొంత నెగిటివ్ ఇంపాక్ట్ కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది. దానికోసం మీరందరూ కూడా కరంగలి మాలను ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకు శుభం లాభంతో పాటు వీళ్ళకు ఒక రక్షణ కవచంలా వీళ్ళ మెడలో ఉన్నంత కాలము భగవంతుడు తోడుగా ఉంటాడండి.
గురుగారు, విశేషంగా వీళ్ళు ఏమైనా దానాలు ఏమైనా చేసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా మకర రాశి వారు ఏదైనా దానం చేసుకోవాలి అని అంటే గనక వీళ్ళు కందిపప్పుని దానం చేయమని చెప్పండి. అలా కందిపప్పుతో పాటు ఆవు పాలను కూడా 1 లీటర్ ఆవు పాలు బ్రాహ్మడికి కందిపప్పు ఆవు పాలు ఈ రెండింటిని కూడా దానం చేయడం వల్ల వీళ్ళకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకున్నటువంటి ఆర్థిక పరమైన లావాదేవీలు కానివ్వండి, ఫైనాన్స్కి సంబంధించిన ఇబ్బందులు కానివ్వండి, కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు కానీ కొంతవరకు దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఈ రెండు దానాల వల్ల కలుగుతుంది. కాబట్టి కందిపప్పు, పాలు, ఆవు పాలు ఈ రెండు కూడా దానం ఇవ్వండి. తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందండి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.